అయ్యా, ఇవాటి రోజున కుసుంబ రాధాబాయి గారి మరణ సందర్భంగా ఈ యొక్క ఒగ్గు కథ, ఈ యొక్క రామరామ సంకీర్తన చెప్పించదాతలు ఎవరెవరున్నారయ్యా? మరి ఆత్మగల్ల బిడ్డలు అల్లుళ్ళు, చెల్లె మరి మరిది, మనవలు మనవరాలు, ఆత్మగల్ల పెద్ద బిడ్డ తిప్పారపు చామంతి, అల్లుడు యుగేందరు, చిన్న బిడ్డ మాచనపల్లి త్రివేణి, అల్లుడు రూపేషు, చెల్లె చీమలపాటి విమలవ్వ, మరిది రాజీరు, మనవరాలు కుసుంబ నైసి, డాక్టర్ ఆఫ్ సతీషు, మరి ఆత్మగల్ల మనవరాలు కుసుంబ ధృతి, మనవరాలు కృతిక, డాక్టర్ ఆఫ్ యువరావు, వీళ్ళందరే కాస్తులై ఇవాటి రోజున తింటే వచ్చే తాగుతే వచ్చే రామా రామ అంటే రౌతడ్డం రాదాట, భగవంతాని మొక్కుతే బండడ్డం రాదాట నాని ఇవాటి రోజున కరీంనగర్ జిల్లా ఇల్లంతకుంట మండలము రాసపెల్లి గ్రామము నందీశ్వర ఒగ్గు కథ కళా బృందాన్ని విలిపించి ఒక్క రామ రామ సంకీర్తన దీపిస్తా ఉన్నారు. ఎక్కడ వెళ్ళిపోతివే అమ్మా, నీవు ఏ తొవ్వన ఎల్లి వస్తవే ఓ తల్లి రాధాబాయి. అల్లల్లానే రల్లు అల్లానే రల్లు అల్లల్లానే రల్లు, కుసుంబ వారిల్లు ఏది రాధాబాయి అల్లల్లానే రల్లు. రాధాబాయి ఎల్లి పొంగ ఎవ్వరాది కత్తే అల్లల్లానే రల్లు. ఓ బిడ్డ చామంతి నేను పోతన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా. ఓ బిడ్డ తీవేని మీ ఇంటికి వద్దామంటే మీకు తొవ్వ దొరకాలే. నా కడుపులో పుట్టిన బిడ్డలు లేకున్నా మీరు కడుపులో పుట్టినుల్లా లెక్క. నా చెల్లె పిల్లలు మీరు గానంగా పండుగ నాకు పండుగ చేతిరావా.
బిడ్డ పండుగ వచ్చిన నాడు పబ్బ వచ్చిన నాడు నా బిడ్డలున్నారాని
అల్లల్లా నేరల్లో అల్లా నేరల్లో అల్లల్లా నేరల్లో
మీ ఇంటికి నేనొస్తే అవ్వ వచ్చేనాని పెద్దవ్వ వచ్చేనాని
అల్లల్లా నేరల్లో అల్లా నేరల్లో అల్లల్లా నేరల్లో
కాళ్ళకు నీళ్ళిచ్చి కూర్చుండా పీట వేసి పల్లెంపు గడిగి తిరవ్వా.
అల్లల్లా నేరల్లో అల్లా నేరల్లో అల్లల్లా నేరల్లో
నాకు అన్నము పెట్టినారు మీ చేతి అన్నము నాకు బాకి తీరనే బిడ్డో.
అల్లల్లా నేరల్లో అల్లా నేరల్లో అల్లల్లా నేరల్లో
తోడా పుట్టినోళ్ళు అన్నదమ్ములే అవ్వా నలుగురు వాళ్ళు ఉంటాన్రవ్వా.
అల్లల్లా నేరల్లో అల్లా నేరల్లో అల్లల్లా నేరల్లో
ఏడాది కొక్కనాడు అన్నా చెల్లెళ్ళకు అనుబంధమైన పండుగ.
అల్లల్లా నేరల్లో అల్లా నేరల్లో అల్లల్లా నేరల్లో
రాకిట్ల పండుగకు అన్నల మరవాకుండ్రి తమ్ముల మరవాకుండ్రి.
అల్లల్లా నేరల్లో అల్లా నేరల్లో అల్లల్లా నేరల్లో
ఎంత దూరాన మీరు ఉన్నా గాని మా ఇంటికి వచ్చి బిడ్డో.
అల్లల్లా నేరల్లో అల్లా నేరల్లో అల్లల్లా నేరల్లో
కూరాడుకున్న కాడ పీఠాలు వేసి వాళ్ళను కూర్చుంటా పెట్టి
అల్లల్లా నేరల్లో అల్లా నేరల్లో అల్లల్లా నేరల్లో
నుదికి బొట్టు పెట్టి చేతికి రాగిడి కట్టి తొట్టి చక్కెర పోయిందవ్వా.
అల్లల్లా నేరల్లో అల్లా నేరల్లో అల్లల్లా నేరల్లో
కలిగిన నాడు నా నలుగురు కొడుకులు మీకు సీరలు సారలు అంటారు.
అల్లల్లా నేరల్లో అల్లా నేరల్లో అల్లల్లా నేరల్లో
కలగాని నాడు నా నలుగురు కొడుకులు మీ కాళ్ళు మొక్కుతే అవ్వా.
అల్లల్లా నేరల్లో అల్లా నేరల్లో అల్లల్లా నేరల్లో
సంబురపుతోటి మీరు అత్తగారి ఇంటికి మీరు వెళ్ళిపోండ్రి నా బిడ్డలు.
అల్లల్లా నేరల్లో అల్లా నేరల్లో అల్లల్లా నేరల్లో
చెల్లె నేను వెళ్ళిపోతున్నా నా చెల్లె విమలవ్వా నేను వెళ్ళిపోతా ఉన్నా.
అల్లల్లా నేరల్లో అల్లా నేరల్లో అల్లల్లా నేరల్లో
మనము ఒక తల్లి గర్భాన పుట్టినందుకు చెల్లె వాటి రోజు నా చెల్లె
అల్లల్లా నేరల్లో అల్లా నేరల్లో అల్లల్లా నేరల్లో
నా యొక్క రుణము నీవు తీర్చుకుంటివా చెల్లె నా చెల్లె విమలవ్వా.
అల్లల్లా నేరల్లో అల్లా నేరల్లో అల్లల్లా నేరల్లో
శివుడేమో చెట్టు పెడితే యముడు కాయ కోసే రఘురమ్మ నీది పిలిసే.
అల్లల్లా నేరల్లో అల్లా నేరల్లో అల్లల్లా నేరల్లో.
మీ బావ ఉంటాడు బావ బాబు రావు అల్లల్లా నేరల్లో.
అల్లల్లా నేరల్లో అల్లా నేరల్లో అల్లల్లా నేరల్లో.
అమ్మ అక్కే లేదని మా ఇల్లు తొవ్వలు నువ్వు మరిచి ఉండవో కూసెల్లే.
అల్లల్లా నేరల్లో అల్లా నేరల్లో అల్లల్లా నేరల్లో.
వారానికి ఒక్కసారి నెలకొక్కసారి వచ్చి మంచి చెడ్డలే చెల్లే.
అల్లల్లా నేరల్లో అల్లా నేరల్లో అల్లల్లా నేరల్లో.
మంచి చెడ్డాలు నీవు అరుచుకొని పోవే నా చెల్లె విమలవ్వా.
అల్లల్లా నేరల్లో అల్లా నేరల్లో అల్లల్లా నేరల్లో.
చెల్లె నా నలుగురు కొడుకులు కొడుకులుండ్రవ్వా నా చెల్లె విమలవ్వా.
అల్లల్లా నేరల్లో అల్లా నేరల్లో అల్లల్లా నేరల్లో.
ఈ బిడ్డల కొడుకులా చూసుకున్నట్టు చెల్లె నా కొడుకుల చూసుకోవే.
అల్లల్లా నేరల్లో అల్లా నేరల్లో అల్లల్లా నేరల్లో.
ఓ మనవరాల నైసి మనవరాల దీతి మనవరాల జ్యోతి కవ్వా.
అల్లల్లా నేరల్లో అల్లా నేరల్లో అల్లల్లా నేరల్లో.
అవ్వా మీరు పుట్టిన నాడు నా కొడుకుల పిల్లలు నా పిల్లలని బిడ్డో.
అల్లల్లా నేరల్లో అల్లా నేరల్లో అల్లల్లా నేరల్లో.
నేను సంబూరపడ్డానవ్వా సంతోషపడ్డానే అయ్యో బిడ్డలాలా.
అల్లల్లా నేరల్లో అల్లా నేరల్లో అల్లల్లా నేరల్లో.
మీకు పుట్టు కుసాలు తెచ్చి పట్టు అంగీలు మీకు తొడిగించి బిడ్డ.
అల్లల్లా నేరల్లో అల్లా నేరల్లో అల్లల్లా నేరల్లో.
మీకు ముత్యాల కుల్ల పెట్టి పేర్లు పెట్టుకొని పుట్టేలు కట్టుకొని
అల్లల్లా నేరల్లో అల్లా నేరల్లో అల్లల్లా నేరల్లో.
నేను జోగాల వాడుకొని మిమ్ముల ఎత్తుకొని ఇళ్ళ పొంటి తిప్పిన బిడ్డ.
అల్లల్లా నేరల్లో అల్లా నేరల్లో అల్లల్లా నేరల్లో.
ఇట్లా చూసేటి లోకము తల్లి రాధాబాయి ఈ పిల్లలివ్వాలంటే
అల్లల్లా నేరల్లో అల్లా నేరల్లో అల్లల్లా నేరల్లో.
నా నలుగురు కొడుకులు అన్న పిల్లలని గర్వంగా చెప్పుకున్నా.
అల్లల్లా నేరల్లో అల్లా నేరల్లో అల్లల్లా నేరల్లో.
ఒరి కొడక రవీందరు, కొడక సంతోషు, ఒరి కొడక సతీషు,
అల్లల్లా నేరల్లో అల్లా నేరల్లో అల్లల్లా నేరల్లో.
ఓ కొడక యువరావు నేను కొడుకు రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు నలుగురు కొడుకులు అనుకున్నారా అయ్యా. మీరు పుట్టిన నాడు నాకు నలుగురు కొడుకులు, నాకేంది మహారాజును అనుకున్నారా కొడుకు. నా కొడుకులు బ్రతకాలే, పేరుకు రావాలి, కీర్తికి రావాలి, నా కొడుకులు సుఖపడాలన్నా అని నాయన కష్టం చేసిన కొడుక కాని కష్టం చేసి నా కళ్ళు పెద్ద వేసుకొని కడుపు చిన్న వేసుకొని ఉప్పిడు పాదం వండుకుంటే మిమ్మల్ని సాదుకున్నార కొడుకులారా. ఇక నేను వెళ్ళిపోతున్నా నాయనా, మిమ్మల్ని కన్న తండ్రి బాబురావు ఉంటాడు రా కొడుక. కన్న తండ్రిని పల్లెత్తు మాటన ఓకుండ్రి నాయన. ఆడవాళ్ళైతే గొల్లెత్తి ఏడితే కడుపులున్న సొదపోతుంది కానీ మగబాయిగాడు కుమిలి కుమిలి ఏడతాడు రా కొడుకులారా. ఓరి కొడుకులారా, మీరు నలుగురు అన్నదమ్ములు ఒక కాడ కూర్చొని అన్నం తింటంటే గప్పుడు ఈ తల్లి రాధాబాయి మీ కాలి గచ్చరా కొడుక. ఇది మమ్మల గుల్లెడు వేవుళ్ళగన్న తల్లి, బండెడు బొక్కల్లగన్న తల్లి, ఎర్రటి రక్తాన్ని తెల్లటి సనిపాయం వేసుకొని పుట్టెడు వడ్ల బరువును పురుషుడు వేసుకొని సాదుకున్న తల్లి రాధాబాయి బుక్కని రా కొడుకో. మీరు తల ఒక్క బుక్క కలిపి మీరు తినే పల్లెం బంధువు పెట్టుండ్రి కొడుకులారా. సచ్చిన నా జీవి స్వర్గం అందపోతే నా నలుగురు కొడుకులు నాకు పిరిగడన్నం పెట్టిండ్రా అని నేను పిల్లినయ్యే నేను వచ్చి కొడుక మీ చేతి పిరిగడన్నం తినిపోతారా నాయన. ఓ కోడలా రజితవ్వా, ఓ కోడలా జమునవ్వా, కోడలా అశ్విని, ఓ కోడలా రేవని, ఇక నేను వెళ్ళిపోతున్న బిడ్డలాలా. నా గర్భాన పుట్టిన బిడ్డలు లేకున్నా మీరే నాకు నలుగురు బిడ్డలు అనుకున్ననే అవో. నా భర్తను తీసి మీ చేతులు పెట్టిపోతున్న బిడ్డలాలా. మిమ్మల్ని కన్న తండ్రులు మీకెక్కువ రాలేదు, నా భర్త బాబురావు మీకు తక్కువ రాలేదు బిడ్డలాలా. రేపు రేపటి కల్లా మీ మామ బాబురావు గిట్ల మీ గలవల్ల కచ్చి తర్వాత సేరాలు పట్టుకొని నన్ను ఏ కొడుకు పిలుస్తాడో ముఖ్యడన్నం తిను అంటాడు కావచ్చు.
నలుగురు కోడళ్ళల్ల ఏ కోడలు పిలిచి ఓ మామ ఇక రాగ నీకు పలారం వేసిన తిందురమ్మని పిలుస్తారు కావచ్చునని కొండకెదిరి చూసినట్టు మీ గల వల్ల నిలబడి పిల్లి కూర చూసినట్టు మిల్ల మిల్ల మీ మామ చూస్తుంటేనే బిడ్డో, భార్యను చంపుకున్న మొగోనివి మా గలవల్లకెందుకు వచ్చినవు, ఎందుకొరకు చూస్తున్నామని మీరొక్క మాట అంటేనే బిడ్డలారా. గప్పుడు మీ మామ గిద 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 గాయిట్ల గురికచ్చి గోడకున్న పోటువ మీద ఒరిగి ముఖముల ముఖం పెట్టి, ఓ రాదవ్వా, నువ్వున్న నాడు నా ఏ ఒక్క కోడలు నన్ను ఒక్క మాట లేదు, నువ్వు అవతల పడ్డాక నన్ను గా కోడలు గా మాట అన్నది, ఈ కోడలు గీ మాట అన్నదా అని మీ మామ ఏడుతాడే బిడ్డలారా. మీ వచ్చినాడు తెచ్చింది ఏము లేదు, పోయేనాడు కొంట పోయేదేము లేదు బిడ్డలారా. మీరు అన్నము తినంగా మీ పల్లెం బందుకు పోయినన్ని మెతుకులు కావు బిడ్డో. మీరు అన్నం తినేటప్పుడు యాళ్ళకు బుక్కెడన్నం మీ మామకు పెట్టి అరుసుకోండి బిడ్డలారా. ఇక నేనెళ్ళిపోతన్నా, నా బాకి తీరిపోతుంది, ఓ భర్త బాబురావు ఇక నేనెళ్ళిపోతన్నా. మూడు ముళ్ళ బంధం తెంపుకొని ఏడడుగులను బంధం విడనారి నిన్ను భార్య లేని భర్తను వేసిపోతున్నానయ్యా. రేపు రేపటి కాళ్ళ నీకు కాని కష్టం వచ్చి నీకు లేని బాధ కలిగిన నాడు మన నలుగురు కొడుకులు ఉంటాండ్రు నాయనా. గా నలుగురు కొడుకుల దగ్గరికి పోయి నలుగురు కొడుకుల కాళ్ళు మొక్కవే అయ్యో. నలుగురు కొడుకుల కాళ్ళ మీద పడి ఒరి కొడుక రవీందరు, ఒరి కొడుక సంతోషు, కొడుక సతీషు, కొడుక యువరావు, నేను బయటికి పోయి బండెడు కష్టం వేసేటోన్ని కాదురా కొడుకులారా, నేను భూములు కొనేటోన్ని కాదురా, నేను జాగలు కొనేటోన్ని కాదు కొడుక, నేను బుక్కెడు పువ్వు వండిన కొడుక, కుక్క గల్ల కూడు నాకు బుక్కెడు పువ్వు వేస్తే మీ ఇంటి ముందర కుక్క కావలి కాస్త కొడుక, కోడి కావలి కాస్తారా, మీకు పుట్టిన పిల్లల చూసుకుంటే బతుకుతానని మన నలుగురు కోడళ్లకు గిట్ల రెండు చేతులెత్తి మొక్కే ఓ నాదో,
రెండు చేతులెత్తి మొక్కేవా నాదా.
గిట్ల రెండు చేతులెత్తి మొక్కే ఓ నాదో.
రెండు చేతులెత్తి మొక్కేవా
అయ్యా నేను వెళ్ళిపోతున్నానయ్యా. ఓ నాదా, నాకు కట్టిన ఇల్లు బాగి లేదు. ఓ నాదా, కట్టిన ఇల్లు బాగి తీరుతుంది నాదా, కరెంటు బాయి బాగి తీరుతుందయ్యా. కొడుకుల వదిలిపెట్టి, కోడళ్ళ వదిలిపెట్టి, మనవన మనవరాళ్ళ వదిలిపెట్టి, బిడ్డల అల్లుళ్ళ వదిలిపెట్టి, నా చెల్లెను మరదని వదిలిపెట్టి నేనెళ్ళిపోతాననే అయ్యో అని పోలేక జీవనాలు పొర్లాడుతంటే నీళ్ళల్లో ఉన్న చేపను తీసి గడ్డ మీద ఎట్లెత్తే తద్దిబ్బలాడుతుందో, ఏ విధంగా బొర్లాడుతుందో ఆ విధంగా విల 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 ప్రాణం పోవంగా తనంత బలగమాది కచ్చనా తల్లికి. ఇంకా ఇవాటి రోజున గా తల్లి చచ్చిపోయిన గా తల్లి రాధాబాయి జీవనానికి స్వర్గం దొరకాలనా అని యొక్క ఒగ్గు కథ యొక్క రామ రామ సంకీర్తన చెప్పించే దాతలకు ముట్టింది ముత్యము కలిగి, పట్టింది బంగారము కలిగి, పగవాడు బంధువైన అతివాడు చుట్టమై, పుత్ర పౌరిద్ర ఫల సిద్ధి కలిగి, కోటికి పడిగెత్తి కుమారులు కలిగి, బీటికి పడిగెత్తి బిడలు కలిగి, పాలు వంగినట్టు వాళ్ళ ఇల్లు వంగి లక్కలేని బంగారం వల్ల ఆడవాళ్లకు తక్కడంత కలిగి కలల్ల నీడల్ల గల్లబడి పోని ఆత్మగల్ల రాధాబాయి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.